శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? అభివృద్ధి అంటే నేను చెప్తున్నటువంటి రాశులకే దక్కుతుందండి. ఇక నుండి నేను చెప్తున్నటువంటి rashulu కోట్లకు పడగలెత్తబోతున్నారు, కోటీశ్వర్లు కాబోతున్నారు. నేను ఎప్పుడైనా కూడా గమనించండి, నేను ఏది అనవసరమైనటువంటి మాటలు నేను చెప్పను, టైం వేస్ట్ చేయని వాడు. మీ టైం వేస్ట్ చేసి మీకు లేనిపోని ఆశలు చూపెడితే నాకేం వస్తుంది? కాబట్టి ఎవరికి ఏ ప్రయోజనాలు చేకూరుతాయి, ఎలా ఉండాలి, ఏంటి అన్నది కూడా నేను ముందే చెప్తానండి. నేను బెంగళూరు నుండి నాకు మంజునాథ్ అనే ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చాడు. వాళ్ళ భార్య ఎప్పుడు కూడా నా వీడియోస్ ఎక్కువగా చూస్తుంది ఆవిడ. అతను మంజునాథ్ ఏం చేశాడంటే, నేను హోటల్ పార్ట్నర్షిప్లో ఫైవ్ స్టార్ హోటల్ అనేది కూడా నేను ప్లాన్ చేస్తున్నాం సార్, అంతా రెడీ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది, ఇంకా అది ఇంకా కొద్ది రోజులలో ఒక త్రీ టూ త్రీ మంత్స్లో అది ఓపెన్ అవుతుంది. మేము తలా కోటిన్నర కోటిన్నర పెట్టాము, ముగ్గురం మొత్తం నాలుగున్నర కోట్ల రూపాయలు హోటల్కి మా చేతి నుండి పెట్టాము. దీనికి ఇంకొక ఐదు కోట్ల రూపాయలు బ్యాంకు వాళ్ళ రుణాన్ని తీసుకున్నాము. ఐదు కోట్లు ఇట్లా, ఐదు కోట్లు అట్లా, పది కోట్లు మొత్తం. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. వచ్చారు, నా దగ్గరకు వచ్చారు. వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు కూడా, మంజునాథ్ వాళ్ళ భార్యను తీసుకొని నా దగ్గర, వాళ్ళ భార్య ఎక్కువగా నా వీడియోస్, ఎందుకంటే గురువుగారి దగ్గర ఏదైనా హోటల్ నేమ్ పెట్టుకుందాం, మరి సార్ నువ్వు గురుగారిని కలి కలిసి మాట్లాడదాం, ఎన్ని కోట్ల ప్రాజెక్ట్ కదా అని చెప్పేసి నా దగ్గరకు వస్తే నేను జాతకాన్ని మొత్తం పరిశీలన చేశాను. అతనికి నేను చెప్పేది ఏంటంటే, నీకు ఈ హోటల్ బిజినెస్ నీకు కలిసి రాదని చెప్పాను. వాళ్ళు ఒక్కసారి వాళ్ళ ఫేస్ మొత్తం కూడా చేంజ్ అయిపోయిందండి. కలిసి రాదు ఇది మీకంటే, సార్ ఎలా చెప్పగలుగుతారు సార్, నేను ఇంత కష్టపడి ఇన్ని డబ్బులు పెట్టుకొని ఇంత చేస్తే ఒక్క క్షణంలో మీరు హోటల్ బిజినెస్ మీకు వచ్చిరాదంటే నేను ఎక్కడికి పోవాలి సార్ అని చెప్పాడు. వాస్తవానికి ఏంటంటే, ఇప్పుడు మనం ఒక డైరెక్టర్ ఉంటాడు, ఎంతో కష్టపడి ఎన్నో ఆ సమస్యలను ఎదుర్కొని బాగా కష్టపడి తీస్తాడు సినిమా. అతనికి మంచిగానే అనిపిస్తుంది సినిమా, అబ్బాయి ఇది నడుస్తుంది కావచ్చు అనే ఫీలింగ్లో ఉంటారు. ఎవరి కొడుకు వాళ్ళకు ముద్దు, కాకి పిల్ల కాకి ముద్దే. నువ్వు తీసిన సినిమా నీకే ముద్దు వస్తుంది, కానీ ఎదుటివాడికి ముద్దు రావద్దా?
అతనికి ఏంటంటే హోటల్ బిజినెస్ బాగా నడుస్తుంది, ఆర్భాటంగా ఉంది, మంచిగా ఉంది, సూపర్గా ఉంది, పర్ఫెక్ట్గా నడుస్తుంది. ఎట్టి నేను బ్రహ్మదేవుడు దిగి వచ్చినా కూడా నేను ఇదే బిజినెస్ చేస్తానని అతను భీష్మించుకొని కూర్చున్నాడు. సార్ భగవంతుడు దిగి వచ్చినా కూడా నేను హోటల్ బిజినెస్ ఈ నేను చేయకుండా నేను ఉండలేను సార్ అని చెప్పాడు. చెప్పాడండి, నాకు చెప్పాడు. వాళ్ళ మిస్సెస్ ఆగండి ఆగండి అని నేను అది చేస్తుంది. ఎందుకంటే అతని ఎమోషన్ చూడలేకపోతున్నా నేను, ఎమోషనల్గా చాలా సఫర్ అయిపోతున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే ఇక నా మీద నమ్మకం కాదు కదా, ఒక వన్ పర్సెంట్ కూడా నాతో మాట్లాడడానికి కూడా అతను ఇష్టపడట్లేదు. వెళ్ళిపోమని చెప్పాను. వెళ్ళిపోను ఇంకా నువ్వు వెళ్ళిపో, ఇంకా నేను చెప్పేది చెప్పినా నీ ఫీజు కూడా వద్దు నాకు, నువ్వు ఫీజు తీసుకొని వెళ్ళిపో అని చెప్పాను. వద్దు, ఎందుకు అన్సైడ్ మనకు ఎందుకు ఆయన అంత ఎమోషన్గా అవుతే నీకు ఏది నేను ఇవ్వను, నీ కరెక్షన్ కూడా ఇవ్వను, నువ్వు అవసరం లేదు, నీ ఫీజు నువ్వు తీసుకొని వెళ్ళిపో. నువ్వు ఎంత వచ్చినావు ఇప్పుడు బెంగళూరు నుండి ఇక్కడికి వచ్చినావు, హైదరాబాద్కి వచ్చినావు, ఎంత ఖర్చు కావాలి, ఆ ఖర్చు కూడా ఇవ్వమంటే ఇస్తాను, దయచేసి ఇక నా జీవితంలో కూడా నన్ను నమ్మకు, నువ్వు వెళ్ళిపో అని చెప్పాను. వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయిన తర్వాత కొద్ది కొద్ది రోజుల తర్వాత మళ్ళీ మనకు అప్పుడే టూ థౌజండ్ నైన్టీన్లో నా దగ్గరకు వచ్చాడు. నేను హిమాయత్ నగర్లో ఉన్నప్పుడు. వచ్చిన తర్వాత అతని దురదృష్టం ఏంటంటే చూడండి, రెండు వేల పంతొమ్మిది ఒక రెండు మూడు నెలలు మంచిగా నడిపాడు. నవంబర్ డిసెంబర్ నుండి అతని లైఫ్ స్టార్ట్ అయిపోయింది, నెగిటివ్ పాయింట్, మొత్తం టోటల్గా జీరో అయిపోయాడండి. ఎందుకంటే టూ థౌజండ్ నైన్టీన్లో ఈయన పెట్టిన హోటల్ ఆ టైంలో ఆ కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చి మొత్తం టోటల్గా స్తంభించిపోయింది. అప్పుడు ఫుడ్కు ఎక్కడ ఏ హోటళ్ళలో కూడా తినేవాళ్ళు ఆపాయి, అసలు తినడం లేదు హోటల్లో, మొత్తం కొలాప్స్ అయిపోయాడు. ఆ బ్యాంకుకు రుణాలు కట్టక ఇతని దగ్గర ఉన్న అమౌంట్ నష్టపోయి మొత్తం జీరో అయిపోయారు. వీ ఇతను ఒక్కడే కాదు, దాంట్లో ఆ వ్యాపారం చేస్తున్నటువంటి అందరికీ ఆ ప్రాబ్లం వచ్చేసింది. మొత్తం మొత్తం టోటల్గా అందరికీ లాస్ ఏర్పడింది. అంటే నేను నేను గవ్వలు వేసినప్పుడు వాళ్ళ గురించి ఏం చూపెట్టదండి, వాళ్ళు ఎవరు ఏంటి వాళ్ళ గురించి ఫస్ట్ పర్టికులర్గా ఇతనికి ఈ కాలమానం పనిచేస్తుందా లేదా అని గవ్వలు వేస్తాను. గవ్వలు వేసినప్పుడు ఇతను హోటల్ వ్యాపారం అనేది నష్టము, ఇప్పుడు ఏది చేసినా నష్టాలలోనే ఉంటాడు అని నాకు దీంట్లో తెలిసిందండి. తెలిసినప్పుడు నేను చెప్పాను అతనికి, వద్దని చెప్పాను. ఒక్క మాట నన్ను కాదు అంటే నేను చెప్పినది కనుక విని ఉంటే ఈరోజు చాలా హ్యాపీగా ఉండేవాడు. అతను ఎన్ని సంవత్సరాల నుండో IT దాంట్లో చేస్తున్న పైసలన్నీ పోగు చేసి పోగు చేసి పోగు చేసి కోటిన్నర చేసి మీద ఈ కోటిన్నరకు అప్పు తీసుకొని అతను బ్యాంక్ లోన్ తీసుకొని పెడితే ఏమైందంటే లాస్ట్కు జీరో అయిపోయింది మొత్తం టోటల్గా. అంటే నేను అందుకే చెప్తున్నా, ఎవరిని నేను ఇబ్బంది పెట్టను. ఇప్పుడు మిమ్మల్ని లాస్ చేస్తే నాకేమొస్తుందండి?
మీరు ఏమన్నా శత్రువులా నాకేమన్నా? మీరు మా పూర్వకాలం నుండి, మా తాత ముత్తాతల నుండి మీరు నాకేమన్నా శత్రుత్వం ఉందా? మన కుటుంబానికి, మీ కుటుంబానికి, మా కుటుంబానికి ఏమన్నా శత్రుత్వం ఉందా? నేను ఒకటే గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని బాగుపడాలని కోరేటువంటి వ్యక్తులలో ఆ భగవంతుడు ఒకడైతే మీ తల్లిదండ్రులు ఒకరు. ఎప్పుడైనా కొడుకును ఏ తల్లిదండ్రులు కూడా వినాశనాన్ని కోరుకోరు, గుర్తుపెట్టుకోండి. భగవంతుడు ఈవెన్ భగవంతుడు కూడా ఏ మనిషిని వినాశనం చేయాలి, వినాశనం పొందాలని కూడా దీవించాడు. వాడు చేస్తున్నటువంటి కర్మలను బట్టే వాడికి దరిద్రము, దురదృష్టము, ఇబ్బందులు అనేది ఎదుర్కొంటాడు. కానీ భగవంతుడు ఏం కల్పించాడండి. భగవంతుని దృష్టిలో అందరం సమానమే, విన్నారు, అందరం సమానమేనండి. కాకపోతే మనం చేసినటువంటి కర్మలను బట్టి మనకు అనర్థాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఎప్పుడు కూడా ఒకరిని కొట్టి, వారిని హింసించి, వారి దగ్గర డబ్బు తీసుకొని మనం బాగుపడ్డాం అనుకోండి, ఎన్ని ఎన్ని రోజులు ఉంచాడు భగవంతుడు. అతను ఆ భగవంతుడు వీడు వీని ద్వారా సమాజం నాశనం అయిపోతుంది, ఇబ్బంది అవుతుందని చెప్పేసి వారిని పక్కకు తప్పిస్తాడు. అది కర్మ అంటారు దాన్ని. ఆ కర్మను ఎవరు ఆపలేరు. ఎంతో కరుడు కట్టినటువంటి గూండాయిజం చేసేటువంటి వాళ్ళు, అందరిని ఇబ్బంది పెడుతున్నటువంటి వారు, ఆ కర్మానుసారంగా వాడు ఎప్పుడో ఒకసారి బలిగాక తప్పదు. కలం పట్టినవాడు కలంతోనే పోతాడు, మంచి చేసిన వాడు మంచితోనే పోతాడు, చెడు తెడపెట్టాలని చూపెడితే చెడుతోనే వెళ్ళిపోతాడు. ఒక బంతిని తీసి గోడకేసి కొడితే ఆ బంతి వచ్చేసి మన చేతిలోనే పడుతుంది, పక్కనున్న వాడి చేతిలో పడదు. ఇదే కర్మ అంటారు. మనం మంచి చేస్తే సమాజానికి, ఆ సమాజం మనకి ఇంకా మంచి ఎదుగుదలను ఇస్తుంది. అదే మనం చెడు చేయాలని చూపేస్తే ఆ చెడే మనకు రివర్స్ అయ్యి మనల్ని మట్టు పెడుతుంది. ఈరోజు పది మందిని చంపావు, గూండాయిజం చేస్తావు, రౌడీజం చేస్తావు, రౌడీ షీటర్గా పది మందిని చంపేశావు నువ్వు. ఎప్పుడూ ఒక టైంలో నిన్ను చంపే వాళ్ళు కూడా వస్తారు, అంతే కదా. నిన్ను హతమార్చే వాళ్ళు కూడా వస్తారండి, రాకుండా ఊరుకోరు. కాబట్టి అలాంటి వృత్తిని మనం వదులుకుంటే మనకు మంచి జరుగుతుంది. మనం ఎప్పుడూ అంటారు, చాలామంది అంటారు, నేను ఇంత నిజాయితీగా బతుకుతున్నా ఆ భగవంతుడు నాకు వే చూపెడతలేడు, ఏం భగవంతుడు ఆయన అంటాడు. కానీ ఆ భగవంతుడు నిన్ను పరీక్షిస్తున్నాడనే ఆలోచించాలి, అనుకోవాలి. ఎందుకంటే భగవంతుడు నీ ఓపికను చూస్తాడు. నీలో ఎంత ఓపిక ఉంది, నీలో ఎంత అది ఉందని చూసి చివరి క్షణాలలో నీ దీపాన్ని వెలిగిస్తాడు, నీ అదృష్టాన్ని ముందుకు తీసుకొచ్చేస్తాడు. అప్పుడు నిన్నెవడు ఆపలేడు. ఆ భగవంతుడు సృష్టించిన, నిన్ను సృష్టించినటువంటి భగవంతుడు కూడా నిన్నేమీ చేయలేడు. సో నేను చెప్పేది అదండి. కాబట్టి జాగ్రత్తగా ఉండి నేను చేస్తున్నటువంటి కార్యక్రమాలు క్రమం తప్పకుండా పాటించండి. వీలైతే మీ పేరుని టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీస్ కోణంలో కనుక మీ పేరును సరి చేసుకున్నట్టయితే మీకు చాలా మేలు జరుగుతుంది. నేను చూసేటువంటి పద్ధతులు కూడా అన్ని రకాల పద్ధతులు, నేమాలజీ, గ్రాఫాలజీ, సిగ్నేచరాలజీ, ప్రొనాలజీ.
Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను చూస్తాను. మరి అభివృద్ధి అంటే నేను చెప్తున్నటువంటి రాశులు అది కన్యా రాశిలో పుట్టిన, మేషరాశిలో పుట్టిన, వృషభ రాశిలో పుట్టిన, తులారాశిలో పుట్టిన వారికి మరి మంచి అదృష్ట యోగం అనేది కూడా వీరికి దక్కబోతుంది. అదేవిధంగా మరి రేపు మే పదో తారీఖున అక్షయ తదియ, మీకు తెలిసినటువంటి విషయమే, అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయ రోజు నేను లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా నేను తలపెట్టబోతున్నాను. ఫైనాన్షియల్గా చాలా వరకు వెనకబడి ఉన్నటువంటి వారు, రుణ బాధలలో ఉన్నటువంటి వారు, అప్పు తీసుకొస్తే తీర్చక నానా ఇబ్బందులు తంటాలు పడుతున్నటువంటి వారు, అసలు సంపాదన మార్గమే లేనటువంటి వారు, అన్ని దారులు మూసుకొని పోయినటువంటి వారికి ఈ యొక్క లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా పుష్కర కాలంలో, అనగా మే ఒకటో తారీఖు నుండి పన్నెండో తారీఖు వరకు నర్మదా నదికి పుష్కరాలు వచ్చాయి. మేషంలో ఉన్నటువంటి గురుడు వృషభ రాశిలోకి ప్రయాణించినాడు కాబట్టి మనకు పుష్కర కాలం. ఆ పుష్కర కాలంలో ఈ యొక్క లక్ష్మీ కుబేర హోమం అనేది జరిపించుకున్న ఎడల మీకున్నటువంటి కర్మలన్నీ కూడా నశిస్తాయి, ఆర్థికంగా నిలదొక్కుంటారు. కాబట్టి దేశ విదేశాలలో ఉన్నటువంటి వారు ఎవరైనా కూడా ఈ లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా మీ గోత్రనామాలు పంపించి చేయించుకోండి. అదేవిధంగా మీకు ఈ లక్ష్మీ కుబేర హోమం జరిపించిన తర్వాత ఆ వీడియో అనేది కూడా మీకు మీ వాట్సాప్ నంబర్లకు అందజేయబడుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. మే పదో తారీఖున రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరంలో లక్ష్మీ కుబేర హోమం తలపెట్టనున్నాను. ప్రతి ఒక్కరూ లక్ష్మీ కుబేర హోమం చేయించుకొని సంపన్నులు అవ్వండి. మీ గోత్రనామాల పైన జరిపించిన హోమానికి సంబంధించిన వీడియో చిత్రీకరించి మీ వాట్సాప్ నెంబర్లకు పంపించబడుతుంది. లక్ష్మీ కుబేర హోమం జరిపించుకోవడం వలన కలిగేటువంటి ప్రయోజనాలు. మొట్టమొదటి ప్రయోజనము రుణ బాధల నుండి శాశ్వత విముక్తులవుతారు. వ్యాపారాలు చేస్తున్నటువంటి వారికి కోట్లలో వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. ఇంట్లో ఎప్పుడూ ధనానికి ఎలాంటి లోటు కూడా ఉండదు. ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి ఉద్యోగ ప్రాప్తి తప్పనిసరిగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నటువంటి వారు వారి కల నెరవేర్చుకోవడం జరుగుతుంది. మనం ఇచ్చినటువంటి డబ్బు తిరిగి రావడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా శత్రు వినాశనం జరిగి వ్యాపారాభివృద్ధి జరగడం, నరదృష్టి నుండి కూడా శాశ్వత విముక్తి అనేది లభిస్తుంది. ఆటంకాలు అవుతున్నటువంటి పనులు త్వరగా జరగడం మనకు మంచి చక్కటి వేళ విశేషం. వాహన యోగం, సొంత గృహ నిర్మాణ యోగం కలుగుతుంది.
మీ పిల్లలు చదువులో ముందంజలో ఉంటారు. లక్ష్మీ కుబేర హోమం జరిపించుకున్న వారికి మేము అందించే ఆ ప్రత్యేకతలు. మేము ముందుగా మాతా వైష్ణోదేవి ఆలయం జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్కి వెళ్ళి త్రికూట పర్వతంపై మూడు స్వరూపాలుగా ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకొని, మరి ఆ మూడు స్వరూపాలైనటువంటి లక్ష్మీదేవి, సరస్వతీదేవి, మహాకాళీదేవి పాదుకల దగ్గర గోమతి చక్రాలను పూజించి వాటిని మే పదో తారీఖున జరిగే లక్ష్మీ కుబేర హోమంలో శక్తివంతం చేసి ప్రతి కుటుంబానికి ఐదు గోమతి చక్రాలను పంపించడం జరుగుతుంది. వాటిని మీరు సంపద కొరకై వ్యాపార సంస్థల్లో కానీ, గల్లా పెట్టెలలో కానీ, డబ్బు దాచుకునేటువంటి బీరువాల్లో కానీ, దేవుడి గదిలో ఉన్న కుంకుమ భరణిలో డబ్బాలో కానీ, లేదా వాటిని లాకెట్ రూపంలో కుటుంబ సభ్యులందరూ కూడా ధరించవచ్చు. చదువుకునే పిల్లలకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది, దుష్ట పీడల నుండి నివారణ జరుగుతుంది, సంపాదించే ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. లక్ష్మీ కుబేర హోమం జరిపించుకునేవారు పాటించవలసినటువంటి నియమాలు. మేము మే పదో తారీఖున సాయంకాలం లక్ష్మీ కుబేర హోమం మొదలు పెడతాం. మీకు ఇచ్చినటువంటి స్లాట్ ప్రకారం ఆ టైంలో మీ గోత్రనామాల మీద హోమం జరుగుతుంది. ఇదే టైంలో మీరు ఇంటి వద్ద ఒక పెద్ద పాత్రను తీసుకొని దాని నిండా గల్ల ఉప్పును, దొడ్డు ఉప్పును నింపి ఆ ఉప్పు మీద ఒక ముంతలో నూనె పోసి ఆవు నెయ్యి కానీ, కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ ఈ యొక్క నూనెను వేసి డెబ్బై రెండు గంటల పాటు అఖండ దీపాన్ని వెలిగించి కొండెక్కకుండా కాపాడాలి. అప్పుడు మీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది. ఇది నర్మదా నది పుష్కర కాలంలో జరగడం అనేది వెయ్యి గజకేసరి యోగాలతో సమానంగా ఉంటుంది.